ఈ క్షేత్రంలో రామాయణ మహాభారత ఆనవాళ్లు ఉన్నాయి. మరి అవేంటి, ఈ క్షేత్ర చరిత్ర ఏంటి, ఈరోజు మనం తెలుసుకుందాం. ఇక్కడ ఆలయాన్ని ఏటా వేలాది మంది భక్తులు దర్శించుకుంటారు. ఈ ఆలయాన్ని సందర్శించేవారు దీనికి పక్కనే ఉన్న బోధికొండను కూడా సందర్శించవచ్చు. 16వ శతాబ్దంలో విజయనగర మహారాజులు ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. దేవాలయ నిర్మాణం కూడా ఈ కాలంలో జరిగిందని చెబుతారు. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి శనివారాలలో అనేక మంది భక్తులు సందర్శిస్తారు. ఈ పుణ్యక్షేత్ర సమీపంలో బోధికొండ దాని అద్భుతమైన లక్షణాలు చరిత్రలో ప్రత్యేకమైనది. ఈ కొండ పురాణాలలో పాత్రలతో, చారిత్రక సంఘటనలతో అనుసంధానమై అనేక రహస్యాలను దాచుకుంది. బోధికొండకి చారిత్రక పురాణ ప్రాముఖ్యత ఉంది. బోధికొండ ఒక ఏకశిల, అంటే ఇది ఒకే రాతిపై ఏర్పడిన కొండ. ఈ కొండపై రాముల వారు దేవాలయం నిర్మించబడింది. స్థల పురాణం ప్రకారం పాండవులు తమ అరణ్యవాస సమయంలో ఈ కొండపై నివసించారు. శ్రీకృష్ణుడు పాండవులకు ఇచ్చిన దేవతామూర్తులు ఇప్పటికీ ఈ దేవాలయంలో పూజలందుకుంటున్నాయి. ఈ కొండపై ఉన్న ఒక కొలను దాని విశేషమైన లక్షణాలకు ప్రత్యేకమైనది. ఇక్కడ వేసిన నాణేలు లేదా వస్తువులు కాశీలో తేలుతాయని ఇక్కడ ఒక నమ్మకం ఉంది. ఈ కొలనులో నీరు ఎప్పుడూ ఎండిపోదు. భీముడు గృహం అని పిలువబడే ప్రదేశం కూడా ఈ కొండపై ఉంది. ఇక్కడ భీముడు తన బలంతో పడిపోతున్న పర్వతాన్ని తన తలతో ఆపినట్లు చెబుతారు. ఈ ప్రదేశం నిర్మాణం చాలా సంక్లిష్టంగా ఉంటుంది. ఇరుకైన మార్గాలు, అడ్డంగా తిరగాల్సిన ప్రదేశాలు ఉన్నాయి. సీతమ్మ వారు వనవాసానికి సంబంధించిన కథనాలు కూడా ఈ కొండపై అనుసంధానమై ఉన్నాయి. సీతమ్మ వారు లవకుశులను ఇక్కడ ఆడించినట్లు చెబుతారు. కొండ కింద సీతమ్మ వారి పురిటి మంచానికి సంబంధించినట్లు చెప్పబడే ప్రదేశం ఉంది. రాళ్ల నుండి ఇంగువ వాసన వస్తుందని కూడా చెబుతారు. ఇవి మాత్రమే కాదు, ఈ కొండపై జైన, బౌద్ధ ఆనవాలు కూడా ఉన్నాయి. దీనిపై మీరు బౌద్ధరామం, అలాగే శిథిల జైన్ టెంపుల్ కూడా ఇక్కడ చూడవచ్చు. రామతీర్థం ఆలయాన్ని సందర్శించేవారు ఈ చరిత్ర పురాణ ప్రాముఖ్యత కలిగిన బోధికొండను కూడా సందర్శించండి. రామతీర్థం భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లా నెరమర్ల మండలంలోని గ్రామ పంచాయతీ. ఇది విజయనగరానికి 12 కిలోమీటర్ల దూరంలో భారతదేశంలో ఉన్న ప్రసిద్ధ రామాలయాల్లో రామతీర్థం ఒకటి.